హాయ్ ఫ్రెండ్స్, నేను మీ రాగేశ్వంత్ని. ఈరోజు అయితే మనము ఇక్కడ బత్తలపల్లి ఔటర్ రింగ్ రోడ్ అయితే వేశారు. ఇక్కడ చాలా యాక్సిడెంట్ జరుగుతున్నాయి ఫ్రెండ్స్. మీరైతే కొంచెం జాగ్రత్తగా వెళ్ళండి. నైట్ పూట అయితే కొంచెం స్లోగా వెళ్ళండి. టూ వీలర్, ముఖ్యంగా టూ వీలర్లు చాలా జాగ్రత్తగా వెళ్ళండి. మీరైతే చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇక్కడైతే మనకి ఫస్ట్ స్పీడ్ బ్రేకర్ అది. ఈ స్పీడ్ బ్రేకర్లు కొంచెం ఎత్తుగా వేశారు ఫ్రెండ్స్. ఇది second speed breaker. Night time చాలా కేర్ఫుల్గా వెళ్ళాల. చూడండి ఎంత ఎత్తేసారో బస్సే చూడండి ఫ్రెండ్స్. ఇక్కడైతే మనకి ఫుల్ క్రాస్ అయితే పెట్టారు టర్నింగ్. మీరు ఈ క్రాస్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా చూసుకొని అటు సైడ్ ఇటు సైడ్ చూసుకొని ఆ పక్కకు దాటుకోవాలి ఫ్రెండ్స్. చూడండి ఆపోజిట్ వస్తుంటాయి, చూసుకొని జాగ్రత్తగా దాటుకోవాలి ఫ్రెండ్స్. ఈ క్రాస్ వల్ల చాలామంది ఇబ్బంది పడుతున్నారు. ఆల్రెడీ ఇక్కడైతే చాలా యాక్సిడెంట్లు అయితే జరిగాయి. అందుకోసం ఈ వీడియో చేశాను ఫ్రెండ్స్. చూడండి ఇక్కడ ఫుల్ క్రాస్ వల్ల చాలా యాక్సిడెంట్ ఉన్నాయి. ఆ స్పీడ్ బ్రేకర్ వల్ల కానీ ఇక్కడ యాక్సిడెంట్ జరుగుతున్నాయి. మరి అనంతపూర్ నుంచి వచ్చేటప్పుడు అయితే ఏమంతగా అనిపించదు ఫ్రెండ్స్, అక్కడ అయితే సరిపోతుంది అది. ఇక్కడ మనం బత్తలపల్లి నుంచి అనంతపూర్కి వెళ్ళేటప్పుడు ఫుల్ కర్వ్ ఉంది ఫ్రెండ్స్. Okay, thank you. చూశారు కదా ఫ్రెండ్స్, మీరైతే ఈ రోడ్డు మీరైతే జాగ్రత్తగా వెళ్ళండి. నైట్ పూట నైట్ టైం వెళ్ళేటప్పుడు అయితే జాగ్రత్తగా వెళ్ళండి ఫ్రెండ్స్. Okay, thank you.